కంపేర్ చేస్తే నిన్న మొన్న సినిమాల కంటే ఈ సినిమా బాగుంది. ఆ రెండు పోయినట్టే కొంచెం.
యాక్టింగ్ ఎలా ఉంది?
యాక్టింగ్ బాగుంది, మ్యూజిక్ కూడా బాగుంది. కంపేర్ చేస్తే ఆ రెండింటి కంటే ఇది బాగుంది cinema.
It was a great show. Actually night shift చేసి మరి మూవీ చూడడానికి వచ్చాం. వర్త్ అనిపించింది, చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ ఇంకా ఎగ్జైటింగ్ అనిపించింది. అండ్ అబ్బవరం గారు మా రాయలసీమ సైడే, ఒక 2-3 డైలాగ్స్ రాయలసీమ స్లాంగ్ రాగానే చాలా బాగా అనిపించింది.
యాక్టింగ్ ఎలా అనిపించింది?
It was great really, and I had a selfie with him. I'm also excited. చాలా బాగుండింది మూవీ, you can watch.
ఏంటి హైలైట్స్ ఏంటి?
అబ్బవరం గారు ఉండడమే హైలైట్ అండి.
Hi bro, Movie ఎలా ఉంది బ్రో?
hi. మూవీ చాలా బాగుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎక్కడ టైం అది బోర్ కొట్టలేదు. బాగా బాగా బాగుంది సినిమా. మంచి ఎంగేజ్, అది మంచిగా ఎంగేజ్ చేసే స్టోరీ అది. దివాళీకి మంచి హిట్ ఇచ్చారు. Thanks Nani అన్న. జై కిరణ్ అబ్బవరం అన్న.
యాక్టింగ్ ఎలా ఉంది కిరణ్ అబ్బవరం?
కిరణ్ అబ్బవరం యాక్టింగ్ చాలా బాగా ఇంప్రూవ్ చేశారు ఈ మూవీలో. యాక్టింగ్ చాలా బాగుంది. ఎమోషన్స్లో, కామెడీలో అన్నింటిలో కిరణ్ అబ్బవరం యాక్టింగ్ చాలా బాగా పండింది. డైలాగ్ నాకు చాలా సిగ్గు, నేను చెప్పలేను.
కా మూవీ తర్వాత ఇది కంబ్యాక్ అనుకోవచ్చా?
ఎస్, కమ్బ్యాక్. కా మూవీ హిట్, ఇది హిట్టే. నెక్స్ట్ కమ్బ్యాక్, నెక్స్ట్ 3 మూవీ కోసం, ఇది సెకండ్ థర్డ్ మూవీ కోసం, హ్యాట్రిక్ కోసం వెయిట్ చేస్తున్నాం.
ఓవరాల్ మూవీ మొత్తం నవ్వుతూనే ఉంటా అన్నారు, అలా ఉందా?
ఉందన్న, నిజంగా మూవీ అంత నవ్వుతారు, చాలా బాగుంది. అది స్క్రీన్ ప్లే అది కూడా చాలా బాగుంది. ఎక్కడ కూడా మనకు బోర్ కొట్టుకున్నా బాగా చేశాడు. మ్యూజిక్ కూడా చాలా బాగుంది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
బాజా బాజా 5కి 4. టమాటాస్ అంటే నాకు తెలీదు, 5కి 5 ఇస్తా.
మూవీ ఎలా ఉంది బ్రో?
దీనికి చాలా బాగుందన్న. సో దివాళీకి వచ్చిన 4 మూవీస్ అయితే చాలా బాగా అనిపించింది. కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది, సిచ్యువేషన్ కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది. స్టార్టింగ్ కొంచెం ఆ హీరో క్యారెక్టర్ నుంచి వెళ్ళిపోయినా సరే ఇంటర్వల్ బ్లాక్ దగ్గర నుంచి సిచ్యువేషన్ కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది. మనకి మారుతి గారు ప్రీవియస్ మూవీస్తో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు భలే భలే మగాడివోయ్ ఎలా ఉంటుందో అదే రేంజ్లో కొంచెం సిచ్యువేషన్ కామెడీ అయితే వర్కౌట్ అయింది. చాలా బాగుంది.
అంటే స్టోరీలో కొత్తదనం ఉందా?
కొత్తదనం కాదు కానీ ఇప్పుడు అదే చెప్తున్నా, మారుతి గారి మూవీస్లో ఏదైతే ఒక డిజార్డర్ ఒక పెట్టుకొని ఒక సిచ్యువేషన్ కామెడీ జనరేట్ చేస్తారు కదా, అలాంటి కామెడీ జనరేట్ చేశారు. చాలా బాగా అనిపించింది, చాలా వర్కౌట్ అయింది కూడా. సో
కిరణ్ వరం అబ్బాయి యాక్టింగ్ ఎలా ఉంది హీరోది?
ఓకే, కొంచెం కామెడీ ట్రై చేశారు, కొన్ని కొన్ని ప్లేస్లో కొంచెం అంత అనిపించిన ఓవరాల్గా చాలా బాగుంది. ఓవరాల్గా చాలా మెచ్యూర్గా యాక్ట్ చేస్తారు అనిపించింది. ఎక్కడ కొన్ని కొంచెం కష్టాలు అనిపించింది, కొన్ని ఒక లేడీ గెటప్ వేసి అనవసరంగా కానీ చాలా కష్టపడాలి అనిపించింది. చాలా బాగుంది.
ఓవరాల్ మూవీ మొత్తం నవ్వుతూనే ఉంటా అన్నాడు కదా, అలా అనిపించిందా మూవీ?
ఇంటర్వల్ బ్లాక్ దగ్గర నుంచి అయితే నవ్వుతారు. సో ముందు వరకు ఏంటంటే డైలాగ్స్తో నవ్వించినా సరే ఇంటర్వల్ బ్లాక్ దగ్గర నుంచి సిచ్యువేషన్ కామెడీతో చాలా బాగా వర్కౌట్ అయింది. అండ్ క్లైమాక్స్ కూడా చాలా బాగుంది, కొంచెం కన్వెన్షన్గానే ఉంది. బట్ ఏంటంటే 4 మూవీస్లో వచ్చి ఒక హిట్ టాక్ తెచ్చుకున్నారు కాబట్టి పక్క బ్లాక్ బస్టర్ అయితే నిలుస్తుంది. అదైతే డెఫినెట్గా పండగ విన్నర్.
పండగ విన్నర్ అనుకోవచ్చా? ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
దీనికి 3 వరకు ఇవ్వచ్చు అన్న.
Thank you. Movie ఎలా ఉంది మేడం?
సూపర్గా ఉంది.
మూవీలో హైలైట్స్ ఏంటి?
Second half father sentiment. Kiran Abbavaram ఎవరితోనైనా అబ్బా అనిపించగలడని చెప్పేశాడు ఈ మూవీతో.
యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్గా ఉంది. సెకండ్ హాఫ్ అయితే ర్యాంప్ ఇంకా హైలైట్. ఇప్పుడున్న దివాళీలో హైయెస్ట్ టాపర్ కిరణ్ అబ్బవరం.
ఈ పండగ విన్నర్ అనుకోవచ్చా?
పండగ విన్నర్, దివాళీ విన్నర్ కిరణ్ అబ్బవరం.
కా మూవీ తర్వాత కంబ్యాక్ అనుకోవచ్చా?
కంబ్యాకే.
ఓవరాల్ ఎంత రేటింగ్ ఇస్తారు?
9, 10కి 10 ఇచ్చేయచ్చు సెకండ్ హాఫ్ మాత్రం. ఫస్ట్ హాఫ్ 9 ఇవ్వచ్చు. ఓవరాల్గా Diwali winner Kiran Abbavaram.
Heroine scenes కానీ ఎలా ఉన్నాయి?
యాక్టింగ్ బాగుంది. కిరణ్ అబ్బవరం ఎక్స్ప్రెషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి ఈ మూవీస్లో.
Background music?
Background music second half అసలు ఎక్సలెంట్ అనిపించేసింది. మూవీ అంటే ఇది అనిపించేసింది. ఇప్పుడు ఈ ఇయర్లో the best movie అనుకోవచ్చు నన్ను అడిగితే. నా ఫేవరెట్ హీరో ఎన్టీఆర్ అయి ఉండొచ్చు, బట్ కానీ ఈ మూవీ చూసిన తర్వాత, సెకండ్ హాఫ్ చూసిన తర్వాత కిరణ్ అబ్బవరం ఈ 2025 విన్నర్ అనిపించేలా ఉంది ఈ movie.
Thank you.
Thank you very much.
చాలా బాగుందన్న. సెకండ్ హాఫ్లో అయితే ఒక కార్లో ఒక సీన్ ఉంటుంది, సెంటిమెంట్ సీన్. కిరణ్ అబ్బవరం యాక్టింగ్ ఇరక్కొట్టేశాడు దాంట్లో అయితే, సూపర్ సీన్ అసలు అది.
ఓవరాల్ మూవీలో హైలైట్స్ ఏంటి బ్రో?
ఫాదర్ సెంటిమెంట్ అన్న, ఫాదర్ సెంటిమెంట్ బాగా చూపించాడు. అలాగే పిల్లల గురించి పేరెంట్స్కి ఎలా అర్థం అవ్వాలి ఏంటని కూడా చెప్పాడు, అది బాగుంది.
ఓవరాల్ మూవీ మొత్తం నవ్వుతూనే ఉంటా అన్నాడు కానీ అలా ఉందా?
ఉంటుంది అన్న, కామెడీ ఉంటుంది, 90% కామెడీ ఉంటుంది, 10% సెంటిమెంట్. ఆ 10% సెంటిమెంటే బాగా వర్కౌట్ అయింది.
ఆ తర్వాత కంబ్యాక్ అనుకోవచ్చా కిరణ్ బాబు గారు?
కంబ్యాక్ అయింది, కంబ్యాక్ మొత్తం అన్ని ఇంకా వరుస హ్యాట్రిక్ హిట్ కొడతాడు నాకు తెలిసి.
Thank you bro. ఎలా ఉంది సార్ మూవీ?
చాలా బాగుంది సినిమా చూశాను. యాక్చువల్గా ఫస్ట్ హాఫ్లో కొంచెం డల్లా అనిపించింది, అదేం లేదు. కిరణ్ అబ్బవరం మూవీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తన భుజాలపై చేశాడు. లాస్ట్ ఇంటర్వెల్లో వచ్చే ట్విస్ట్ చాలా బాగుంది. సెకండ్ హాఫ్ అయితే మాత్రం నరేష్ గారు, కిరణ్ గారు, సాయి కుమార్ గారు మొత్తం అంతా మూవీ అంతా తనే కిరణ్ గారి సినిమా మాత్రం చాలా చాలా
మూవీ మొత్తం నవ్వుతానే ఉంటా అన్నాడు కాదే.
అదే మూవీ మొత్తం నవ్వుతూనే ఉన్నాం, కానీ ఒక జోనర్లో ఎలా అంటే మీరు నవ్వుతూనే ఉంటారు, ఒకేసారి ఎమోషన్ క్యారీ అవుట్ చేశారు. ఒక జోనర్ సినిమాలో ఎంటర్టైన్మెంట్లో మెయిన్ ఫోకస్ చేసేటప్పుడు ఒక జోనర్ షిఫ్ట్ అవ్వడం చాలా కష్టం. అలాంటిది ఎంటర్టైన్మెంట్ ఉండేటప్పుడు ప్రతిసారి అది ఒక జోనర్ షిఫ్ట్ అయ్యింది, ఎమోషన్ జోనర్ సినిమాలో. అది చాలా ప్లస్ పాయింట్ సినిమాకి, అది హైలైట్. అది మాత్రం చాలా బాగా నచ్చింది. ఆ సీన్లో మాత్రం కిరణ్ గారు చాలా బాగా యాక్ట్ చేశారు, లైక్ మెచ్యూర్డ్ యాక్టింగ్ అంటారు దాన్ని. That was fantastic.
Kiran Abbavaram back అనుకోవచ్చా కే తర్వాత?
Definitely, definitely, definitely. అంటే కా తర్వాత వచ్చిన ఈ సినిమా డెఫినెట్గా ఒక లైక్ మంచి జోనర్ తనకి. చాలా బాగుంది సినిమా అయితే మాత్రం.
ఓవరాల్ ఎంత రేటింగ్ ఇస్తారు బ్రో?
5కి 4.5 ఇస్తాను.
Okay, thank you.
Sure, thanks.
బాగుందన్న, చాలా బాగుంది మూవీ.
మూవీ ఎలా ఉంది?
చాలా చాలా బాగుందన్న నిజంగా. ఫస్ట్ హాఫ్ స్టోరీ బిల్డ్ చేశాడు, సెకండ్ హాఫ్ అయితే కామెడీ అండ్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది మూవీ.
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ వచ్చేసి కాన్సెప్ట్ అన్న. హీరోయిన్ని ఈ మధ్యన సినిమాలో చూస్తే ఇట్లా పెట్టాలి కాబట్టి పెట్టారంటారు. హీరోయిన్ మెయిన్ కాన్సెప్ట్ చాలా బాగుంది, కాన్సెప్ట్ చాలా కొత్తగా ఉంది.
ఉంటారని చెప్పారు కదా, అలా అనిపిస్తుంది.
సెకండ్ హాఫ్ వెన్నెల కిషోర్ వచ్చినప్పుడు కానీ నరేష్ గారి కామెడీ కానీ చాలా బాగుంటుంది సెకండ్ హాఫ్ అయితే.
యాక్టర్గా ఇంకొక స్టెప్ ఎక్కారు అనుకోవచ్చా?
పక్కా పక్కా చెప్పొచ్చు.
ఇంకేమన్నా హైలైట్స్ మూవీలో?
హైలైట్స్ అంటే చెప్తున్నా కన్నా హీరోయిన్ కాన్సెప్ట్ కానీ స్టోరీ మెయిన్ పక్కా.
అది రీచ్ అవుతుందా మన ఆడియన్స్?
చాలా కొత్తగా ఉంది, చాలా కొత్త.
అనుకోవచ్చా?
అనుకోవచ్చు, పక్కా అనుకోవచ్చు.
ఎలా ఉందండి?
హీరో హీరోయిన్ కెమిస్ట్రీ బాగుంది. కామెడీ అయితే హైలైట్గా ఉంది. సో ట్విస్ట్లు ఉన్నాయి. ఎక్కడ స్టోరీలో ఏంటంటే మనకి ముందు ఊహించలేం. సో ఎప్పటికప్పుడు స్టోరీ మనకి ఎప్పటికప్పుడు ఎనర్జెటిక్గా కొత్తగా అనిపిస్తుంటుంది. మేజర్గా ఇంకో ప్రొడ్యూసర్స్ అయితే హీరోకి హీరోయిన్కి మధ్య చిన్న పాయింట్ ఉంటుంది. హీరోయిన్కి టెన్షన్ వచ్చినప్పుడల్లా ఈయన ఆపుతూ ఉంటాడు. సో కిస్ పెట్టి ఆపుతుంటాడు. ఎన్ని కిసులు పెట్టారని కిస్ పెట్టి ఆ డ్రాలో వచ్చిన వాళ్ళకి ప్రైజ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం ప్రొడ్యూసర్స్. Thank you.
Highlights అంటే ఏం చెప్తారు?
మూవీ అన్ని విధాలా బాగుంది. సో కామెడీ ఉంది, స్టోరీ ఉంది, సో లిటిల్ సస్పెన్స్ ఉంది. హీరోయిన్ కెమిస్ట్రీ అయితే చాలా బాగా వచ్చింది. సో
ఓవరాల్ మూవీ మొత్తం నవ్వుతానే ఉంటారు అన్నారు కదా.
కామెడీ సూపర్గా ఉంది. సో ఎండ్లో ఏంటంటే మనకి ఒక మెసేజ్ని కనెక్ట్ చేశారు. ఫ్యామిలీ పేరెంట్స్ మనం ఎలా విలువాలి, పేరెంట్స్ యొక్క ప్రేమ ఎలా ఉంటుందని దాన్ని కనెక్ట్ చేశారు. సో లవ్ స్టోరీని తీసుకెళ్ళి మనకి పేరెంట్స్ స్టోరీతో కనెక్ట్ చేయడం అనేది చాలా మంచి పాయింట్. సో డైరెక్టర్ అయితే కనుక చాలా బాగా చేశాడు. సౌండ్ ఎఫెక్ట్స్ కూడా చాలా బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగుంది. కనెక్టివిటీ అయింది స్టోరీలో. Movie is good entertainer, hit మూవీనే. Thank you.
పండగకి ఇంకా 4 సినిమాలు వచ్చాయి కదా, వాటితో పోల్చుకుంటే బెటర్ అంటారా?
That's debatable, <laughs> but super blockbuster. Thank you.
Thank you madam.
Super.
ఏంటి మేడం మీ హైలైట్స్ ఏంటి ఈ సినిమాకి?
అన్నీ బాగుంది.
కామెడీ బాగుందా లేదంటే అంటే కిరణ్ అబ్బవరం గారి పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది?
కామెడీ బాగుంది. డైరెక్టర్ వాళ్ళ మమ్మీని.
అవునా? Super super.
Very engaging was.
చాలా బాగుంది, చాలా బాగుంది. పాటలు కూడా చాలా బాగున్నాయి.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
కామెడీ లాస్ట్లో ఎమోషన్ కూడా చాలా బాగుంది. చాలా బాగుంది సినిమా. కిరణ్ అబ్బవరం అదిరిపోయింది యాక్షన్. కొత్తగా చూసాం. నాని చాలా బాగా చేయించారు సినిమా, చాలా బాగుంది.
సాయి కుమార్ అండ్ కిరణ్ అబ్బవరం కాంబినేషన్ మళ్ళీ హిట్ కొట్టారు. So complete family and yeah
బాగుందన్న, బ్లాక్ బస్టర్.
మూవీ ఎలా ఉంది?
సోదుపు సినిమా బాగుంది భయ్యా, మూవీ బాగుంది.
Full entertain.
Movie ఎలా ఉంది?
బాగుంది.
ఏంటి సార్ రెస్పాన్స్ ఏంటి జనాలు?
ఎవ్రీథింగ్ ఎంజాయ్ చేస్తున్నారు, ఫన్నీ. అండ్ ఏదైతే ఎమోషన్ అనుకున్నామో ఎమోషన్ కూడా బాగా కనెక్ట్ అయింది. అండ్ ఆడియన్స్ మీరు చూశారు కదా, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. Very happy.